Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ ఉంది ప్లేస్ మొత్తం కూడా
అరే ఏది చూడా, এই রাস্তা দেয় ওটা ঠিক যায়।
మనకేం అర్థం కాలేదు కానీ ఇటు వెళ్తే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ప్రజెంట్ చూపించబోయే ప్లేస్ మొత్తం కూడా ఏంటంటే Brundhavanam తెలుసు కదా. ఈ Brundhavanam వచ్చేసరికి శ్రీకృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇంకా రాధమ్మ ఆవిడ ఫ్రెండ్స్ కానివ్వండి, మొత్తం అందరు తిరిగిన ప్రదేశమే ఇది. సో ఏంటంటే ఇదిగోండి, 5000 సంవత్సరాల క్రితం కట్టిన Brundhavanam ఎట్లా ఉండేది, వాళ్ళ ఇల్లు ఎట్లా ఉండేవి, అంతకుముందు రాజులు నివసించిన ప్లేస్లు ఎట్లా ఉండేవి, శ్రీకృష్ణుడు తిరిగిన ప్లేసు ఆ ప్లేస్ కూడా ఎట్లా అంటే యమునా నది ఒడ్డున. సో అప్పుడు వాళ్ళ జనం వాళ్ళ కల్చర్ మొత్తం ఎట్లా ఉండేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే 3 కిలోమీటర్ల దాకా మొత్తం Brundhavanam యమునా నది ఒడ్డంపుడు మాత్రమే. శ్రీకృష్ణుడి మీదకి ఎంతో మంది రాక్షసులు తెలుసు కదా, కంసుడు, శ్రీకృష్ణుడు మామ కంసుడు, ఆయన శ్రీకృష్ణుడు చంపడానికి ఎంతో మందిని వేల మంది రాక్షసులు పంపించారు కదా. ఆ వేల మంది రాక్షసులను కూడా చంపిన యమునా నది ఒడ్డంపడి బిల్డింగ్స్ ఆ రోజు అవన్నీ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇవన్నీ పెద్ద పెద్ద తలుపులతో అద్భుతంగా ఉంటుంది. మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత యమునా నది ఒడ్డు రాగానే ఏంటంటే మీకు అసలైన ఆ ఇల్లు స్టార్ట్ అయింది. 5000 సంవత్సరాల కింద నిర్మించిన ఆ రాజులు నివసించిన కానివ్వండి, వేరే సంథింగ్ అన్ని కూడా యమునా నది ఒడ్డునే ఉన్నాయి. ఇవేంటంటే జస్ట్ ఈ బజార్లు వీధులు ఉంటాయిగా, ఆ రోజుల్లో కూడా వీధులు గొంతులు అన్నీ ఉంటాయి, వాటికి సంబంధించిన చిన్న చిన్న ఏరియా ఇదంతా. సో ఇటు నుంచి వెళ్తేనే మనం ఆ ప్లేస్కి వెళ్ళగలం. ఇది వరకు మిస్ అవ్వద్దు. 5000 సంవత్సరాల క్రితం Brundhavanam అంటే ఎట్లా ఉంటుందో చూసుకోండి. ఇది వచ్చేసరికి మనకి మధుర నుంచి 15 కిలోమీటర్లు అంతే. ఈ ఇల్లులు తలుపులు మొత్తం కూడా పెద్ద పెద్ద పాత పడిపోయి అన్ని రాలిపోతా, ఇదిగోండి ఇటుకలు మొత్తం కూలిపోతా. ఇటుకలతో ఎందుకు కట్టారంటే ఇంతకు ముందు ఇక్కడ చుట్టుపక్కల కొండలేమి లేవు. అదే మన రాజులు కొండలు ఉంటే మొత్తం బండరాలతో కట్టేవాళ్ళు పెద్ద పెద్ద కోటలు. ఏడైందంటే మట్టి తప్పితే ఏం దొరకదు. సో అందుకని వీటిని ఇట్లా నిర్మించుకున్నారు ఇటుకలతోనే. ఇదిగోండి, ఇది చిన్న చిన్న పెద్ద పెద్ద ఏదైనా ఇటుకరాలతోనే పెద్ద పెద్ద గోడలైనా కోటలైనా. సో అది చూడండి, అది చాలా పాత బిల్డింగ్. సిమెంట్ కొట్టేది సున్నం కొట్టేదంటే కాలేజీ కింద పడుతున్నారు దాన్ని. అదిగోండి, అది ఈ గోడలు కిటికీలు చూస్తేనే మీకు చాలా వరకు అర్థమైపోయినా మొత్తం రాలిపోతుంది.
ఇదిగోండి గాయస్ చూడండి, కోతులు ఇక్కడ చాలా ఉన్నాయి కదా మొత్తం కూడా. అదిగోండి అది చూడండి మొత్తం ఎట్లా ఉంది పైన. ఆ ఇటుకలు మొత్తం కూడా రాలిపోయి దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేస్తున్నారు అంటే పైన. అదిగోండి గోడలు మొత్తం పగలగొట్టి ఎట్లా ఉంది చూసారా. ఇది ఇంకా అట్లా ముందుకెళ్తే ఇంకా చాలా ఉంటుంది, వెళ్ళిపోదాం. ఇదిగో ఇది కాలేజ్, ఇది మొత్తం కాలేజీ కింద వాడుతున్నారు. ఇది కూడా పెద్దది, ఇది ఒక పెద్ద మహల్ అయితే కాలేజీ కింద వాడుతున్నారు. ఇది రాజుగారు నివసించిన గది. ఇదంతా హిందీలో ఉంది. పదాల్లో. సో అదే యమునా నది, అదిగోండి యమునా నది దగ్గరకు వచ్చాం మనం. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కాదు మొత్తం కూడా. ఇక్కడ నుంచి యమునా నది మొత్తం పైనుంచి వస్తుంది అనుకోండి మొత్తం కూడా. అదిగోండి జనం చాలా మంది, బోటింగ్ ఉంది. సో చాలా పెద్దది. సో ఈ నది ఒడ్డంపటే శ్రీకృష్ణుడు అంతమంది రాక్షసులు అందరిని కూడా చంపేసింది. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మనం చూడాల్సిన వీడియో మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అసలైంది. ఇంకా one by one step by step చూసుకుంటాం. మొత్తం వెళ్ళే కొంత మొత్తం ఇటు యమునా నది, ఇటు ఏమో ఇదిగోండి పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్ని. అది పెద్దది మొత్తం తెస్తున్నావా? బిల్డింగ్ మొత్తం కావాలి. ఓకే ఇక్కడ నుంచి చూస్తేనే మీకు అర్థమైంది కదా. చూడండి ఎంత పెద్ద, ఇదిగోండి చాలా మంది ఉన్నారు, చాలా మంది టూరిస్టులు ఉన్నారు. అదే యమునా నది. కంసుడు ఎంతో మంది రాక్షసులను పంపించి శ్రీకృష్ణుని చంపడానికి చూడండి ఎన్ని ప్రయత్నాలు చేశారంటే అదంతా కూడా ఇక్కడే చూడండి. ఒకప్పుడు ఇదంతా అడవి, శ్రీకృష్ణుడి కాలంలో మొత్తం అడవి. తర్వాత ఆయన ఎప్పుడైతే ద్వారకా వెళ్ళిపోయారో తర్వాత కొంతమంది రాజులు ఉంటారు కదా, వాళ్ళు నిర్మించుకున్నవి ఇవన్నీ. ఎంతెంత పెద్ద పెద్ద ఇదిగోండి. దీన్ని చూడడానికి అందరూ బోటింగ్ చేస్తూ ఉంటారు ఈ బిల్డింగ్ కోసం. ఈ బిల్డింగ్ చూడడానికే అందరూ బోటింగ్ లో అట్లా వస్తూ ఉంటారు నది మీద. చాలా పెద్దగా ఉన్నాయి అసలు ఆ డిజైన్స్ కానివ్వండి.
మొత్తం ఇటుకరాళ్ళు మట్టి, ఇటుకరాళ్ళు మట్టి, సిమెంట్ అసలు ఏం ఉండవు. ఇదిగోండి చుట్టుపక్కల ఒక్క కొండగోలేదు. ఎక్కడ నదులు కొండలోంచి ప్రవేశిస్తాయి కదా, ఈ నది మాత్రం ఏంటంటే ఇదిగోండి చీలిపోతా ఉంటుంది కొద్ది కొద్ది మట్టి. ఇవన్నీ బోటింగ్స్. సో ఎంత కొంత మనీ ఇస్తే మనం దూరం నుంచి చూస్తే ఈ వ్యూ పాయింట్ బాగా కనపడుతుంది అనమాట. ఓకే, ఇంకా లోపలికి వెళ్తే అవి కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి, మన కోసమే అట్టు ఉన్నాయి అనుకుంటా. అవి ఒక్కటి చూపిస్తాను ఇంకా మీకు ఫైనల్గా. సో ఇప్పుడు దాకా బయట పక్క చూసారు, ఇక్కడ నుంచి లోపల చూడండి ఎట్లా ఉంటుందో. ఓకే,
పేరు శ్రీ రాధానంద్.
డ్రాయింగ్ అంతా డిఫరెంట్ ఉంది. సో ఇంక ఇవన్నీ ఏంటంటే గాయస్, కృష్ణుడు రాధ, కృష్ణుడు రాధ. ముందు రాధా వచ్చి కృష్ణ వచ్చింది అనుకోండి, రాధా కృష్ణ రాధా కృష్ణ, ఇవే మొత్తం వాళ్ళు తిరిగిన ప్లేస్లు, వాళ్ళు ఎక్కడెక్కడ కూర్చున్నారు, ఎక్కడెక్కడ నాట్యం చేశారు, అన్ని ఇవే ఉంటాయి. మొత్తం కూడా Brundhavanam ఇట్లా ఉంటుందా అనేది ఒక అవగాహన వచ్చింది లాంగ్ నుంచి కొడితే. ఓకే, అసలు ఏంటి చూడండి కదా ఎట్లా ఉన్నాయో, అన్ని శిథిలావస్థ అయిపోయి చాలా పాతబడిపోయి ఎట్లా అసలు చూడండి, చాలా వరకు అన్ని డ్యామేజ్ అయిపోయి ఏం లేవు. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చాలా పాతబడి చూడండి అసలు ఎట్లా ఉన్నాయో, ఏమి చేయాలి, అన్ని ఇటుకరాలతో యూజ్ చేశారు. అప్పుడు చాలా వరకు సేవ్ చేద్దామని ట్రై చేసి కొంచెం సిమెంట్ వాడారు చూడండి రీసెంట్గా, కానీ అది కుదరలా, అయినా రాలిపోతుంది. అదంతా ఏంటంటే ఇసుక మట్టి, అంతా ఇసుక ఉండడం వల్ల జారి ఎక్కువ ఉండదు అట్లా. అదిగోండి ఇటు ఇంకా పాత లోపల ఏదో ఎంట్రన్స్ ఉంది. సో ప్రస్తుతానికి ఈ ప్లేస్ ఎవరో వాడుతున్నారు, కొంచెం నీట్గా ఉంది కదా.
देखना के लिए आए. మొత్తం మీద ఇంకెటు చూసినా అన్ని ఇటుకరాలే కనబడుతున్నాయి. ఇదే గాయస్ మొత్తం కూడా. సో ఇదే పాత అంతా కూడా Brundhavanam. ఇంకా చాలా ఉందనుకోండి. అటువైపు లైట్గా కొంచెం పెయింటింగ్ చేసుకొని చాలా మంది వాడుతున్నారు. అదే మనకెళ్ళి అయితే మంచి మంచి బిల్డింగ్స్ నీట్గా మొత్తం తీసేసి కింద నుంచి లేపుతారు ఒక 5 అంతస్తుల బిల్డింగ్. ఇక్కడ అట్లా కాదు, అవే ఇంట్లో ఏంటంటే వాళ్ళు అట్లాగే కొద్ది సిమెంట్ సున్నాలు కొట్టుకొని మళ్ళీ అవే ఇంట్లో ఉంటున్నారు. అది వాళ్ళ ఓన్ ప్లేసెస్ కూడా కాదు, అవన్నీ కూడా గుడి కింద నది పక్కన ఉండేవి, వాటిలో ఉంటున్నారు. సో అలా ఉన్న ప్లేస్లు. సో మొత్తం చూసారు కదా, శ్రీకృష్ణుడి పైన ఎన్నో వందల వేల సార్లు కంసుడు దాడి చేసిన ప్రదేశం ఇదంతా కూడా చూసారు ఎట్లా ఉందో. చాలా వరకు అన్ని పాడైపోయి ఎట్లా పడితే అట్లా ఉన్నాయి. నది కూడా మొత్తం తగ్గిపోయింది, నది ఏం లేదు చూడండి, నది చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది చూసావా. సో మొత్తం ఇదంతా మనకి కనుచూపు మేర వరకు ఎంత దూరం కనబడుతుందో అంత దూరం మొత్తం కూడా అంతా Brundhavanam. అసలు Brundhavanam ఎంత నీట్గా ఉండదు సార్, చాలా బ్యూటిఫుల్ ప్లేస్. అందులో ఏంటంటే శ్రీకృష్ణుడు బాగా ఇష్టమైన ప్లేస్, ఎక్కువ సమయం గడిపేది బృందావనమే. అలాంటి Brundhavanam మొత్తం చూడండి ఎట్లా అయిపోయిందో. కలియుగం అంటే ఇదేనేమో, కలియుగంలో మొత్తం పాడైపోయిందని ఇదిగోండి ఇదే. సో చాలా వరకు మొత్తం నాశనం చేసేసారు. ఓకే చూసారుగా, ఇంకెంతసేపు చెప్పుకున్నా ఇదే. అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. పాత Brundhavanam అయితే చూపించాను ఈ వీడియోలో. మీ అందరికీ బాగా నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ vikram vihari.